T V L astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై పదకొండవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు ధనుసు రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఉత్తరాషాఢ నక్షత్రాధిపతి రవి. ముందుగా మేషరాశి. ఈరోజు మానసికంగా పని ఒత్తిడి తప్ప మిగతా అంతా బాగుంటుంది. కార్యాలయంలో పని ప్రశంసకి అవకాశం. కుటుంబం, విద్యార్థుల విషయం, ఆస్తి విషయాలకి జాగ్రత్తలు తీసుకోవాలి. వాహన కొనుగోలుకి అవకాశం రావచ్చు ఈరోజు. వృషభం, వీరికి ఈరోజు ప్రేమికులకి బాగుంటుంది. కుటుంబంలో అపార్థాలు, గొడవలకి చర్యలు తీసుకోవాలి. వాహనాలతో జాగ్రత్త. ఆరోగ్యపరంగా శ్రద్ధ, శారీరక బాధ కలిగేది ఉండొచ్చు. భాగస్తులతోనూ ఆర్థిక విషయాలకిను జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలి. మిథునం, ఈరోజు కార్యాలయంలో పని ఒత్తిడి ఉన్నా పని పూర్తి చేస్తారు. ఆరోగ్యంపై శ్రద్ధ ఉంచండి. కుటుంబంలో మంచి సఖ్యత వాతావరణం సానుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలలో, సంబంధాలలో కొద్దిపాటి అననుకూలతలు ఏర్పడతాయి. గుండె జబ్బులున్న వారు జాగ్రత్త పడాలి. కర్కాటకం, ఖర్చులు సూచిస్తున్నాయి. అధికంగా నియంత్రించాలి. ఆరోగ్య సమస్య సూచిస్తుంది. ఇక ఇంటా బయట అంతా బాగుంటుంది. వస్తువులు పోవడం దానికి ఆస్కారం, జాగ్రత్త. సింహం, ఈరోజు వీరు కార్యాలయాల్లోనూ వ్యాపార సంబంధిత విషయాల్లో కూడా జా కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోండి. మిగతా అంతా చాలా బాగుంది. కన్యా రాశి, ఈరోజు ఆదాయం బాగుంటుంది తప్ప మిగతా అన్నింటా కూడా ఆచితూచి వ్యవహరించాలి. ముఖ్యంగా ఆరోగ్యంకి, సంబంధాల విషయాలకి. తులారాశి, ఈరోజు ఈ రాశి వారి కార్యాలయాల్లో తగు జాగ్రత్తగా మెలగవలసి ఉంది. సహోద్యోగులతో జాగ్రత్తగా మాట్లాడాలి. ఇక కుటుంబ సభ్యులతో ఆచితూచి మాట్లాడండి జాగ్రత్తగా, మిగతా పర్వాలేదు. వృశ్చిక రాశి, ప్రముఖుల పరిచయాలకు ఆస్కారం. ఆదాయం ఉన్న ఖర్చులు సూచిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాలకి కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు. వైవాహిక సంబంధంలో గొడవలకి ఆస్కారం. ధనుసు రాశి, ఈరోజు వీరు ఆరోగ్యంకి శ్రద్ధ చూపాలి. ఆదాయంకి అనుకూలంగా లేదు. సంపద నష్టంకి సూచనలు ఉన్నాయి. ఆర్థిక విషయాలకు ఆచితూచి వ్యవహరించాలి. వ్యాపార భాగస్వామితో గొడవలకి దారి తీయవచ్చు. జాగ్రత్తగా మాట్లాడండి. కుటుంబంలో గొడవలకి ఆస్కారం. మకర రాశి, ఈరోజు ఖర్చులు సూచిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు కూడా సూచిస్తున్నాయి. జాగ్రత్త చర్యలు ఈ విషయంకి అవసరం. డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉండాలి. ఆలయ దర్శనం, పూజలు మంచిది ఈరోజు. కుంభరాశి, ఈరోజు జీవిత భాగస్వామి మద్దతు లభించదు వీరికి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలి. వ్యాపార భాగస్వాములతో తగాదాలకి, అపార్థాలకి సూచనలు ఈ సంచారం వలన కనిపిస్తున్నాయి. కోపాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి మీరు ముఖ్యంగా ఈరోజు. మీన రాశి, ఈరోజు పనిలో ప్రశంసలు, పదోన్నతికి లేదా గుర్తింపుకు ఉంటుంది అనేది సూచిస్తుంది గోచారంలో. వాహక అవకాశం ఉంటుంది. జాబ్కి చాలామంది ఈరోజు. అయితే ఆరోగ్యంకి శ్రద్ధ అవసరం. ఆదాయం పర్లేదు. కలహాలకి సూచిస్తుంది. మానసిక ఆందోళన కలిగేది ఉండొచ్చు. ఇంటిలో ప్రయాణం నివారించండి. ఆస్తి సంబంధిత సమస్యలకు దూరం ఉండాలి. వాహనాలతో జాగ్రత్త. ఇది ప్లీజ్. ఈరోజు సూర్యారాధన, Aditya హృదయం చాలా పఠనం చాలా మంచి.